ఓకే.
ఎందుకంటే 2-3 ఇంటర్వ్యూలు వచ్చినాయి కటారి గారితో.
కటారి గారితోటా? ఆహా! ఈయన ఆయన చేసాడు. హ్మ్. హ్మ్.
కటారి గారు జేపీ గారిని ఇంటర్వ్యూ చేశారు.
అవునవును. ఒకప్పుడు ఆళ్ళిద్దరు ఒకటేగా. ఒకటే పార్టీ. హ్మ్.
ఒకటే, తర్వాత విభేదించుకున్నారు, అయిపోయింది.
అవును. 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 అవును.
ఎప్పుడైతే ఆయన ఇంటర్వ్యూలు చేయడం ప్రారంభించారో ఆయన జేపీ గారు ఒక రూట్లో చెప్తుంటే ఇది ఇట్లాగ దీనివల్ల ఇట్లాగంటే అట్లా కాదండి ఇట్లా నాశనం అవ్వదా ఇట్లా అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా జేపీ గారిని కౌన్సిలింగ్ ఇచ్చారు కటారి గారు.
ఓకే. హ్మ్.
వాళ్ళిద్దరి ఇంటర్వ్యూలు చూస్తే జేపీ గారిని కన్విన్స్ చేయగలిగాడు ఆయన.
హ్మ్.
ఆయన కటారి గారు ఇట్లా తెలుగుదేశం కాన్సెప్ట్తో ఉంటారు. పాపం అట్లాంటి వాళ్ళు తెలుగుదేశం కోసం ప్రేమిస్తుంటారు.
అవును.
కానీ చంద్రబాబు గారు వాళ్ళ భుజం మీద చేయేస్తారు, ఫోటో దిగ్గానే వీళ్ళు ఆప్యాగా ఫీల్ అయిపోతారు.
హ్మ్.
ఇక చూసారా బాబు గారు లాంటి విజనరీ లీడర్ అన్నటువంటి ప్రేమికులు ఆ రూట్లోనే ఉంటుంది.
హ్మ్. బాబు గారి ప్రేమికులు ఈళ్ళందరూ. హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే వీళ్ళందరూ ఆలోచన కూడా ఈ సోమరిపోతులుగా తయారవుతున్నారు.
హ్మ్.
ఇంకొకటి వీళ్ళు ఉండేటువంటి పెట్టుబడిదారీ వర్గం ఒక రకంగా వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, గట్రగట్ర.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంది, ఇదివరకటి రోజుల్లో jagan రాకముందు ఒక పని అమ్మాయి 1500కు వచ్చేది, ఇవాళ 4-5 వేలు అడుగుతుంది. ఒక షాప్లో గుమస్తా 2-3 వేలకు వచ్చేవాడు, ఇవాళ రోజున 6-7 వేలు అడుగుతున్నాడు.
అవును.
ఒక మన పొలంలో కూలి ఇదివరకు 200 రూపాయలకు వచ్చేవాడు, ఇప్పుడు 500 నుంచి 700 అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక భవన నిర్మాణ కార్మికుడు 200-300కు వచ్చేవాడు, ఇవాళ 500 నుంచి 700 అడుగుతున్నాడు.
హ్మ్.
ఇది వీళ్ళ దృష్టిలో ఏంటంటే ధరల పెరుగుదల వల్ల వాళ్ళు అట్ట అడుగుతున్నారు అంటున్నారు, కానీ సంక్షేమ పథకాల వలనని వాళ్ళకి తెలుసు.
అవును.
సంక్షేమ పథకాలు లబ్ధొచ్చాక వెరీ సింపుల్ లాజిక్.
హ్మ్.
ఇప్పుడు నేను పేపర్లు ఫీల్డ్లో రాత్రి పగలు పనిచేశా 1994 నుంచి.